Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అట్ల కాడను ఎర్రగా కాల్చి భాగ్యం చేతికిచ్చి వైకుంఠం మూతిపై వాత పెట్టమని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక వద్దు సార్, ప్లీజ్ సార్, ఇంకెప్పుడు కూడా ఇలాంటి పని చేయను అని వైకుంఠం జయనందన్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంకా జయనందన్ భాగ్యం వైపు కోపంగా చూస్తూ ఉంటే ఈ ఒక్కసారికి వదిలేయండి సార్ అని చెప్పి భాగ్యం జయనందన్ని అడుగుతూ ఉంటుంది. వీడికి గతంలో కూడా వార్నింగ్ ఇచ్చాను, అయినా సరే ఇదే రిపీట్ చేస్తున్నాడు. ఇంకొకసారి వీడు ఇలా రిపీట్ చేయకుండా ఉండాలంటే వీడికి వాత పెట్టడమే కరెక్ట్. మర్యాదగా నువ్వు వాడి మూతి మీద వాత పెడతావా, నన్ను పెట్టమంటావా అని జయనందన్ అంటూ ఉంటే ఇక వైకుంఠం భాగ్యం చేతిని గట్టిగా పట్టుకొని ఆ అట్ల కాడను తీసుకొచ్చి భాగ్యం చేత్తో తన మూతిపై వాత పెట్టించుకొని కెవ్వున అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జాను పరిగెత్తుకుంటూ వచ్చి వైకుంఠం ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు జాను, మన వైకుంఠం అట్లకాడ కాలుతుందని తెలుసుకోక దాన్ని ముద్దు పెట్టుకోవాలని చూశాడు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఏంటి వైకుంఠం, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటావా, సైలెంట్గా ఉండలేవా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అబ్బా మంట, అయ్యా మంట అని చెప్పి వైకుంఠం ఇంట్లో నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటి సార్ మీ పిఏ తిక్క తిక్కగా చేస్తూ ఉంటాడు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. తిక్క తిక్కగా చేస్తుంది పిఏ కాదమ్మా, నీ భర్తే అని చెప్పి భాగ్యం మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కీర్తి సంతోషంగా లక్ష్మీ సేనయ్యల ఇంటికి వెళ్తుంది. కీర్తి ఇంటి బయటే నుంచొని అత్తయ్య, మామయ్య, హరీష్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి సేనయ్య పరిగెత్తుకుంటూ బయటికి వస్తారు. అమ్మ కీర్తి, నువ్వేంటి ఇలా వచ్చావు అని చెప్పి లక్ష్మి సంతోషంగా అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, భర్త ఎక్కడ ఉంటే భార్యకు అక్కడే గౌరవం ఉంటుందని తెలుసుకున్నాను, అందుకే మా నాన్నను ఎదిరించి హరీష్ కోసం వచ్చేసాను అత్తయ్య అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. కీర్తి, ఒక్క నిమిషం ఆగమ్మా, హారతిచ్చి లోపలికి తీసుకెళ్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి కీర్తి అంటుంది. ఇక లక్ష్మి హారతి తీసుకురావటం కోసం లోపలికి వెళ్తుంది. హారతి తీసుకొని బయటికి రాగానే అత్తయ్య నేను హారతి ఇస్తాను అని చెప్పి వాణి అంటుంది. మీరెవరూ హారతి ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. ఏంటి హరీష్, మా సిద్ధు మీ తులసికి హారతిచ్చి లోపలికి తీసుకెళ్ళినట్టు నాకు కూడా నువ్వు హారతిస్తావా అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. అలాంటి కళ్ళు కనకు కీర్తి అని చెప్పి హరీష్ అంటాడు. అదేంటి హరీష్ అలా మాట్లాడుతున్నావు, మా డాడీ మాటను కాదని నీకోసం వచ్చాను అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది.
కీర్తి, నువ్వు ఈ ఇంట్లో ఉండలేవు, మర్యాదగా మీ డాడీ దగ్గరికే వెళ్ళు అని చెప్పి హరీష్ చెప్తూ ఉంటాడు. హరీష్, పిచ్చి పట్టిందా ఏంటి? డాడీని కాదనుకొని నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చాను, అందుకు నాకు బుద్ధి చెప్తున్నావా అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. ఒరే హరీష్, ఏం మాట్లాడుతున్నావురా? ఇన్ని రోజులు కీర్తి కోసం తప్పించిపోయావు, ఇప్పుడు కీర్తి తనంతట తానే అత్తారింటిని భర్తని వెతుక్కుంటూ వస్తే కాదంటావా ఏంటిరా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇది నా లైఫ్, నా లైఫ్ గురించి నేనే ఆలోచించుకుంటాను, ప్లీజ్ మీరెవరు కూడా ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పి హరీష్ అంటాడు. అప్పుడే సంతోష్ వచ్చి, శభాష్ రా తమ్ముడు, కరెక్ట్గా బుద్ధి చెప్పావు, లేదంటే ఇన్ని రోజులు మనల్ని కాదని తను పుట్టింటికి వెళ్ళింది కదా, ఇప్పుడు సిగ్గు లేకుండా కడుపులో బిడ్డ ఉండేసరికి మనల్ని వెతుక్కుంటూ వచ్చింది, అలాంటి దాన్ని ఇంట్లోకి రానివ్వకూడదురా అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. నోరు ముయ్యరా సంతోష్, ఇంకా ఆపుతావా? భార్యాభర్తలిద్దరూ వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు మనం ఇన్వాల్వ్ అవ్వకూడదు అని చెప్పి సేనయ్య అంటాడు. కీర్తి పద, నిన్ను మీ డాడీ దగ్గర వదిలేసి వస్తాను అని చెప్పి హరీష్ అంటాడు. హరీష్, పిచ్చి పట్టిందా ఏంటి హరీష్? నాకు నువ్వు కావాలి హరీష్, నేను ఇక్కడే ఉంటాను హరీష్ అని చెప్పి కీర్తి అంటుంది. నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు అని చెప్పి హరీష్ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి హరీష్ చెంపపై లాగిపెట్టి ఒకటిచ్చి, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? ఇన్ని రోజులు కీర్తి లేకపోతే బ్రతకలేవనంటూ తప్ప తాగి రోడ్డు మీద బొర్లాడావు, ఇప్పుడు కీర్తి తనంతట తానే వస్తే వద్దంటున్నావేంట్రా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మ నన్ను క్షమించండి అమ్మా, కీర్తి ఇక్కడ ఉంటే మీరెవరూ ప్రాణాలతో ఉండరమ్మా, తులసి అక్కడ సంతోషంగా అత్తారింట్లో ఉండదమ్మా, తులసి పుట్టింటికి వచ్చేస్తుందమ్మా అని చెప్పి హరీష్ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? కీర్తి అత్తారింట్లో ఉంటే తులసి పుట్టింటికి ఎందుకు వస్తుంది? మనమంతా సంతోషంగా ఎందుకుండవు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. కీర్తి వాళ్ళ నాన్న ఇందాకలే నాకు కలిశారమ్మా అని చెప్పి హరీష్ అంటాడు. డాడీ నిన్ను కలిశారా అని కీర్తి అడుగుతూ ఉంటుంది. అవును కీర్తి, మీ డాడీ నన్ను కలిశారు అని చెప్పి హరీష్ చెప్తూ ఉంటాడు. ఎందుకు అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. నిన్ను తిరిగి మా ఇంట్లో అడుగు పెట్టనిస్తే తులసిని శాశ్వతంగా పుట్టింటికి పంపిస్తానని నన్ను బ్లాక్మెయిల్ చేశారు. అంతేకాదు మా అమ్మా నాన్నలను చంపేస్తానని బ్లాక్మెయిల్ చేశారు కీర్తి. మన ఇద్దరి ప్రేమను బ్రతికించుకోవడం కోసం ఇంతమంది ప్రాణాలు బలి చేయాలా అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. డాడీ అందుకేనేమో నేను అత్తారింటికి వెళ్తా అనగానే వెళ్ళు అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు, వెనుక ఉన్న కుట్ర ఇదనమాట అని చెప్పి కీర్తి అంటుంది. ఇప్పుడే డాడీ అంతు తెలుస్తాను అని చెప్పి కీర్తి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా, అమ్మ కీర్తి, నువ్వు మనసు మార్చుకుని అత్తారింటికి తిరిగి వచ్చావు, మళ్ళీ వెనక్కి వెళ్ళొద్దమ్మా, ఈ విషయం గురించి తులసితో మాట్లాడదాము అని చెప్పి లక్ష్మి అంటుంది. ప్లీజ్ అమ్మా కీర్తిని వెళ్ళనివ్వండి అని చెప్పి హరీష్ అంటాడు. ఒరే హరీష్, ఏంట్రా కీర్తి వాళ్ళ నాన్నకు దడిచి భార్యను పుట్టింటికి పంపిస్తావా? మేము ఒప్పుకోమురా అని చెప్పి లక్ష్మి అంటుంది.
అవును హరీష్, నీకోసం నేను వచ్చాను హరీష్, నన్ను కాదనకు హరీష్ అని కీర్తి అంటూ ఉంటుంది. ఇక హరీష్ ఏం మాట్లాడకపోవడంతో ఒక్క నిమిషం ఆగురా హరీష్, ఇప్పుడే తులసితో మాట్లాడదాము అని లక్ష్మి తులసికి ఫోన్ చేస్తుంది. తులసి ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మా నువ్వెందుకు ఫోన్ చేసావో నాకు తెలుసు, కీర్తి వదిన అత్తారింటికి వచ్చేసింది కదా, ఈ సంతోషకరమైన వార్తను నాకు చెప్పాలనే ఫోన్ చేశావు కదా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. తులసి, ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది వచ్చింది తులసి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఇబ్బంది అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. కీర్తిని అత్తారింట్లో అడుగు పెట్టనిస్తే మా ప్రాణాలు తీస్తామని, నిన్ను తిరిగి ఇంటికి పంపించేస్తామని కీర్తి వాళ్ళ నాన్నగారు హరీష్కి వార్నింగ్ ఇచ్చారంట అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అందుకు హరీష్ కీర్తిని ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటున్నాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏది అన్నయ్యకు ఒకసారి ఫోన్ ఇవ్వు అని చెప్పి తులసి అంటుంది. పక్కనే సిద్ధు కూడా ఉంటాడు. అన్నయ్య ఏంట్రా నువ్వు చేస్తుంది? నిన్ను వెతుక్కుంటూ వచ్చిన కడుపుతో ఉన్న నీ భార్యను కాదనుకుంటున్నావా? నా కాపురానికి ఎటువంటి ఇబ్బంది లేదురా. అమ్మా నాన్నల ప్రాణాలు కూడా మామయ్య తీసేస్తానని భయపెట్టారు. కానీ మామయ్య అమ్మా నాన్నల ప్రాణాలు తీసేయర్రా. ఎందుకంటే మామయ్య పరువుకి, గౌరవానికి, మర్యాదకి విలువిస్తారు. ఇప్పుడు మామయ్య అసలే ఎమ్మెల్సీ సీటు కోసం ట్రై చేస్తున్నారు. అలాంటి మామయ్య ఇలాంటి కేసుల్లో ఇరుక్కుంటే మామయ్యకు ఎమ్మెల్సీ సీటు వస్తుందారా? క్యాన్సిల్ అవుతుంది. అలాంటప్పుడు మామయ్య ఇలాంటి పని ఎందుకు చేస్తారు? కీర్తి వదిన్ను నువ్వు ఇంట్లోకి రానివ్వకుండా ఉండటం కోసమే మామయ్య నిన్ను అలా భయపెట్టినట్టున్నారు అని చెప్పి తులసి అంటుంది. అంతేనా తులసి అని హరీష్ అంటాడు. అంతే అన్నయ్య, నువ్వు సంతోషంగా వదిన్ని ఇంట్లోకి తీసుకెళ్ళు. ఇప్పుడు వదిన తిరిగి వచ్చిందంటే మళ్ళీ నీ దగ్గరకు తిరిగి రావటం ఎంత కష్టమో నీకు కూడా తెలుసు అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి, కీర్తిని ఇప్పుడే హారతిచ్చి ఇంట్లోకి తీసుకెళ్తాను అని చెప్పి హరీష్ అంటాడు. సరే అన్నయ్య ఉంటాను అని చెప్పి తులసి ఫోన్ కట్ చేస్తుంది. మా నాన్న గురించి చాలా కరెక్ట్గా చెప్పావు తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మరి నేను పెళ్లి చేసుకొని ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఈ ఇంట్లో ప్రతి ఒక్కరిని గమనిస్తూనే ఉన్నాను కదా, ఆ మాత్రం చెప్పనా ఏంటి అని చెప్పి తులసి అంటుంది. మరి నా గురించి ఏం గమనిస్తున్నావు? నా గురించి కూడా రెండు మాటలు చెప్తే వింటాను కదా అని చెప్పి సిద్ధు అంటాడు. మీ గురించి మీకే ఎలా చెప్తాను, అవసరం వచ్చినప్పుడు చెప్తాను అని చెప్పి తులసి సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు లక్ష్మి, సేనయ్య, వాణి, హరీష్ అందరూ కలిసి కీర్తికి హారతిచ్చి దిష్టి తీసి ఇంట్లోకి రమ్మని ఆహ్వానిస్తూ ఉంటారు. ఇక కీర్తి ఇంట్లో అడుగు పెట్టగానే, కీర్తి ఇంకెప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టను, కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని చెప్పి హరీష్ అంటాడు. నేను కూడా మిమ్మల్ని ఎవరిని బాధ పెట్టను అత్తయ్య అని చెప్పి లక్ష్మికి చెప్తూ ఉంటుంది. చాలా సంతోషంగా ఉందమ్మా కీర్తి అని చెప్పి సేనయ్య, లక్ష్మి చెప్తూ ఉంటారు. ఒరే హరీష్, కీర్తిని జాగ్రత్తగా రూమ్లోకి తీసుకెళ్ళు, తనకు కావాల్సిన ఫ్రూట్స్ స్వీట్స్ నేను తీసుకొని వస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక హరీష్ రా బేబీ వెళ్దాం అని చెప్పి కీర్తిని తీసుకొని లోపలికి వెళ్తాడు. అమ్మయ్య, ఒక సమస్యకైతే సొల్యూషన్ దొరికింది. ఇక అమ్మ వాళ్ళ ఫ్యామిలీ మేము సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అయ్యి త్వరగా పడుకోవాలి అని తులసి స్నానం చేయడం కోసం వాష్రూమ్లోకి వెళ్తుంది. వాష్రూమ్ డోర్ లాక్ చేయబోతూ ఉంటుంది. వాష్రూమ్ డోర్ లాక్ అవ్వకపోవడంతో బయటికి వచ్చి, ఖుషి వాష్రూమ్ డోర్ లాక్ అవ్వట్లేదు, నువ్వు ఇక్కడి నుంచో టూ మినిట్స్లో స్నానం చేసి వస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే తులసి అని చెప్పి ఖుషి అంటుంది. ఇక ఖుషి వాష్రూమ్ బయట నుంచుంటుంది. తులసి స్నానం చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో సిద్ధు రూమ్లోకి వస్తాడు. ఖుషి ఏంటి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. తులసి స్నానం చేస్తుంది, డోర్ లాక్ అవ్వలేదు, అందుకే కాపలాగా నుంచున్నాను అని ఖుషి సిద్ధుకి సైగ చేస్తూ ఉంటుంది. ఖుషి నేను ఒక మ్యాజిక్ చేయనా అని చెప్పి సిద్ధు అంటాడు. మ్యాజిక్కా, ఏంటది ఫ్రెండు అని ఖుషి అడుగుతూ ఉంటుంది. ఇక సిద్ధు ఖుషిని మాయ చేసి డైరీ మిల్క్ చాక్లెట్ టేబుల్ మీదకి వచ్చేలా చేస్తాడు. I chocolate అని చెప్పి ఖుషి చాక్లెట్ తీసుకోవడం కోసం టేబుల్ దగ్గరకు వెళ్తుంది. ఈలోగా సిద్ధు వాష్రూమ్లోకి వెళ్తాడు. తులసి స్నానం చేస్తూ ఉంటే సిద్ధు వాష్రూమ్లోకి వెళ్తాడు. తులసి సిద్ధుని చూసి నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటే సిద్ధు నువ్వు వాష్రూమ్లో ఉన్నావని నాకు తెలియదు తులసి అని చెప్పి చెప్పబోతూ కాలు జారి జర్రున తులసి మీద పడతాడు. ఇక తులసి ఏయ్ ముందు అర్జెంటుగా లే అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా ఖుషి బయట ఉంది కదా, నువ్వు లోపలికి ఎలా వచ్చావు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. మర్యాదగా బయటికి నడు అని తులసి అంటూ ఉంటే, సరే బయటికి వెళ్తానులే, బయట ఖుషి ఉంది కదా, ఖుషికి చెప్తానులే అని చెప్పి సిద్ధు అంటాడు. ఏయ్ ఏమని చెప్తావు అని చెప్పి తులసి సిద్ధుని వెనక్కి లాగుతుంది. దాంతో సిద్ధు వెళ్ళి తులసిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఈ పిచ్చి వేషాలే వేయొద్దన్నాను అని తులసి అంటూ ఉంటే, తులసి కీర్తిని మీ అన్నయ్యను కలిపేశావు, ఇంకా మనిద్దరం కూడా కలిస్తే బాగుంటుంది, ప్లీజ్ తులసి అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇంకా చాలు ఆపుతారా అని చెప్పి తులసి అంటూ ఉంటే, తులసి నాకు ఒకే ఒక్క సహాయం చేస్తావా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏంటది అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నాకు ముద్దు పెడతావా తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. హా అని తులసి అంటూ ఉంటే, ప్లీజ్ తులసి నీకు ఎన్నోసార్లు సహాయం చేశాను, బహుమతిగా ఒకే ఒక్క ముద్దు అని సిద్ధు అడుగుతూ ఉంటే, సరే కళ్ళు మూసుకోండి అయితే అని చెప్పి తులసి అంటుంది. ఇక సిద్ధు కళ్ళు మూసుకోగానే తులసి సిద్ధుకి ముద్దు పెట్టేస్తుంది. ఇక సిద్ధు షాక్లో ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.